ఒక అద్భుతమైన దివ్య సంఖ్య గురించి మాట్లాడబోతున్నాం. మీ అందరికీ తెలుసు, మనిషి జీవితంలో అంకెల పాత్ర ఎంత ఉందో అందరికీ తెలుసు. ఉదయం లేచిన దగ్గర నుండి నిద్రపోయే వరకు మన జీవితంలో అంకెలను ప్రతి నిమిషమూ మనము ఉపయోగిస్తాము. డబ్బులు లెక్కపెట్టాలన్నా, టైం చూడాలన్నా ప్రతి విషయానికి అంకెలు అవసరం. మన పుట్టిన తేదీ ఒక సంఖ్య, ప్రతి తేదీ ఒక సంఖ్యే. మనం ఏ పని చేసినా ఆ రోజు తేదీని చూస్తాం. మన పుట్టిన తేదీ అనేది ఒక దివ్య సంఖ్య. మీ డెస్టినీ నంబర్ ఏదైనా కావచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఏ డెస్టినీ అయినా, ఏ తిథిలో మీరు జన్మించినా ఈ అద్భుత సంఖ్య మీ అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. మీకు పేరు, కీర్తి, సంపదను అందిస్తుంది. ధనం వచ్చే మార్గాలను తెరుస్తుంది. కోటీశ్వరులు కావడానికి మార్గాలను తెరుస్తుంది. ఈ దివ్య అద్భుత సంఖ్యను ఎలా రాయాలి, ఎక్కడ ఉంచాలి? ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. దీన్ని ఏమాత్రం స్కిప్ చేయవద్దు. ఎందుకంటే దశలవారీగా దీన్ని ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోండి. కేవలం ఒక చిన్న సంఖ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. మీరు కోరుకునే ప్రతి సుఖాన్ని తెస్తుంది. అంతేకాక మీరు కోరుకుంటే మీ ప్రతిరోజు శుభకరం, అదృష్టవంతం, టెన్షన్ ఫ్రీగా మారుతుంది. మీ అదృష్ట ద్వారాలను తెరిచి గ్రహబాధలను కనీసం నలభై నుంచి యాభై శాతం తగ్గిస్తుంది. ఇప్పుడే చెయ్యండి. అమృతబిందు మ్యాజిక్ అక్షరం రాధే రాధే. మీ జీవితంలో అడ్డంకులు తొలగించే, మీ అదృష్ట ద్వారాలను తెరిచే దివ్య సాధనలను చెబుతూ ఉంటాను. ధనం, ప్రేమ, ఆరోగ్యం, ఇంట్లో సమృద్ధి ఏదైనా కావచ్చు. ఇప్పుడే మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. తద్వారా వీడియోలు మీకు నిరంతరం అందుతాయి. కామెంట్లో ఒక అందమైన రాధే రాధే తప్పక రాయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి ఫార్వర్డ్ చేయండి. నేను రోజు ఒక నిమిషం ప్రయోగం, అమృతబిందు, మ్యాజిక్ అక్షరం ఇస్తాను. ఇది దైనిక గ్రహ గోచరాల ఆధారంగా ఉంటుంది కాబట్టి చాలా ప్రత్యేకమైనది. దీనికి రాశి, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతమైనా పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ దీనివల్ల ప్రయోజనం పొందవచ్చు. మీకు రోగాలు దూరంగా ఉండాలని, ఆకర్షణ శక్తి పెరగాలని, ప్రజల మధ్య విలువ పొందాలని, వ్యాపారంలో రెట్టింపు లాభం రావాలని, నవగ్రహ బాధలు శాంతించాలని కోరుకుంటే ఈ ప్రయోగాలు తప్పక చెయ్యాలి.
వీటి ప్రయోజనాలు అద్భుతమైనవి. మీ జీవితంలో అడ్డంకులు తొలగించే, మీ అదృష్ట ద్వారాలను తెరిచే దివ్య సాధనలను చెబుతూ ఉంటాను. ధనం, ప్రేమ, ఆరోగ్యం, ఇంట్లో సమృద్ధి ఏదైనా కావచ్చు. ఇప్పుడే మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. తద్వారా వీడియోలు మీకు నిరంతరం అందుతాయి. కామెంట్లో ఒక అందమైన రాధే రాధే తప్పక రాయండి. మీకు వీడియో నచ్చితే దయచేసి ఫార్వర్డ్ చేయండి. ఈరోజు నేను సంఖ్యల గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే ప్రతి సంఖ్య ఏదో ఒక గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ప్రతి సంఖ్యకు ఒక గ్రహం ఉంటుంది. ఉదాహరణకు చంద్రుడు ధనాన్ని ఇచ్చే గ్రహం, అంటే రెండు సంఖ్య చంద్రునిది. దీన్ని ధనదేవతగా పరిగణిస్తాం, ఎందుకంటే ఇది మాతాలక్ష్మీ సోదరుడు, జలంలో నివసిస్తాడు. ఇది కుండలీలో రెండవ భావానికి, నాల్గవ భావానికి కారకత్వం వహిస్తుంది. తర్వాత రాహువు ఊహించని విధంగా ధనాన్ని ఇస్తాడు. అంటే అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో ధనం. ఇది ఏ రంగం నుంచైనా రావచ్చు. ఒక సంవత్సరం మీ వ్యాపారం బాగా నడిచి ఉండవచ్చు, లేదా ఉద్యోగంలో అకస్మాత్తుగా ప్రమోషన్ రావచ్చు, షేర్ మార్కెట్లో లాభం వచ్చి ఉండవచ్చు, జూదం, సట్టా, లాటరీలో డబ్బు వచ్చి ఉండవచ్చు. ఇలా అకస్మాత్తుగా డబ్బు రెట్టింపవడాన్ని రాహువు అందిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా ధనాన్ని ఇచ్చే ప్రధాన గ్రహం శుక్రుడు. దీని దేవత మాతాలక్ష్మి. ఈ సంఖ్యల కాంబినేషన్ను రోజూ మన వద్ద, మన ఇంటి పూజామందిరంలో చేతిపై రాసుకుంటే మన జీవితంలో అన్ని సుఖాలు ఆకర్షితమవుతాయి. ఆ సంఖ్య ఏమిటి, ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి వీడియోలో చెప్తాను. ముందు అమృతబిందు ఇరవై ఐదు జూన్ రెండువేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రెండు గంటల పిఎం వరకు. ఈ సమయంలో కొత్త శుభకార్యాలు చేయవద్దు. ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. ఈరోజు అమృతబిందు ప్రయోగం. ఒక్క చిటికెడు పట్టిక, కొద్దిగా నీటిని తీసుకుని, మా చిటికెడు పటిక మొక్క నీటిని నోట్లో వేసుకుని జీవితంలో సమస్యలను మనసులో ఆలోచిస్తూ దాన్ని ఉమ్మేయండి. ఈ ప్రయోగం గ్రహాల నెగటివిటీని తొలగించి సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని చూపిస్తుంది. ఈరోజు జాదూయి అక్షరం పి ప. ఈ పి అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. ఇరవై నాలుగు గంటలు అలా ఉంచండి. మరునాడు స్నానం చేస్తే రాత తొలగిపోతుంది. మళ్లీ నేను కొత్త అక్షరమిస్తాను, మీరు మళ్లీ రాయవచ్చు. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్నుతో రాసి మడిచి పర్స్ లేదా జేబులో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. తర్వాత చెట్టు దగ్గర వదిలేయండి. నీటిలో కలకవద్దు. ఈరోజు నేను ఒక దివ్య అద్భుత సంఖ్య గురించి చెప్తున్నాను. ఇది చంద్రుడు, రాహువు, మాతాలక్ష్మి కృపను కురిపిస్తుంది. ఇది నంబర్ లాటరీ గెలవడంలా మీ అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. ఆ సంఖ్య ఇరవై నాలుగు. దీని కూడితే ఆరు వస్తుంది. ఈ సంఖ్య స్వయంగా చాలా చాలా దివ్యమైనది, అద్భుతమైనది. ఈరోజు మీరు ఈ సంఖ్యను రాయాలి.
తెల్ల కాగితం తీసుకోండి, ఎరుపు రంగు స్కెచ్ పెన్నుతో రాయండి. ఇంటి పూజామందిరంలో కూర్చోండి. పూజామందిరంలో కూర్చోవడం సాధ్యం కాకపోతే ఎక్కడైనా కూర్చోవచ్చు. ఈ సంఖ్యను తెల్ల కాగితంపై ఎరుపు రంగు సిరాతో రాయాలి. రాసేటప్పుడు మీ ముఖం ఉత్తర దిశవైపు ఉండాలి. సమయం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈ రోజు బుధవారం. ఈ సమయం విశేషమైనది. ఇంకెప్పుడైనా ఈ సంఖ్య రాసేటప్పుడు అభిజిత్ ముహూర్తం చూడండి. ప్రతి వీడియోలో నేను అభిజిత్ ముహూర్తాన్ని చెప్తాను. మీరు ఈ సంఖ్య రాసే ముందు మీపై నీళ్లు చల్లుకోండి, ఆసనంపై కూర్చోండి, చేతులు కడుక్కోండి. ఏ ప్రక్రియ చేసినా నెయ్యి దీపం వెలిగించకపోయినా చేతులు కడుక్కోవడం, తలపై నీళ్లు చల్లుకోవడం ఈ క్రియ చెయ్యాలి. మీ మనసులో కోరికను చెప్పండి. ఈ సంఖ్య ఏ కోరిక నెరవేర్చటానికి రాస్తున్నారు? ఈ సంఖ్యను మీ ముందు ఉంచండి. ఓం హ్రీం శ్రీం మాం lakshmi నమః ఈ మంత్రాన్ని ఒక మాలా జపం చేయండి. అంటే నూట ఎనిమిది సార్లు ధూపదీపం వెలిగిస్తే చాలా మంచిది, లేకపోతే పర్వాలేదు. ఈ సంఖ్యను ఇంటి పూజామందిరంలో ఉంచండి. గోడపై డబల్ సైడ్ టేప్తో అతికించండి. ఈ సంఖ్యను రాసి ఉంచండి. రోజూ ఈ సంఖ్యను చేతిపై రాయండి. ఎడమ చేతిపై ఇరవై నాలుగు రాయండి. ఎరుపు రంగు పెన్నుతోనే రాయాలి. రోజూ రాయవచ్చు. ఎవరైనా చూస్తారేమోనని భయం ఉంటే మీరు చేతి గడియారం పెట్టుకునే చోటు రాయవచ్చు. రాయడం ప్రారంభించండి. నేను చెప్పిన మంత్రాన్ని ఓం హ్రీం శ్రీం మాం lakshmi నమఃను నడుస్తూ, లేస్తూ, కూర్కున్నప్పుడు జపం చేయవచ్చు. గుడిలో కూర్చోవలసిన అవసరం లేదు. ఈ మంత్రాన్ని మనసులో జపించండి. మనసులో కోరిక తప్పక చెప్పండి. ఇప్పుడు ఈ సంఖ్య మీకోసం పనిచేయడం ప్రారంభిస్తుంది. దీని శక్తి మీకోసం పనిచేస్తుంది. మీ జీవితంలో అడ్డంకులైన పనులను సాధించడం, మీరు కోరుకునే కోరికలను నెరవేర్చడం ప్రారంభిస్తుంది. మీరు కోట్లలో బ్యాంకు బ్యాలెన్స్ కోరుకుంటే అప్పు తీరిపోవడం, మార్గాలు తెరుచుకోవడం, ఒక అడుగు వేసే మిమ్మల్ని నాలుగడుగులు ముందుకు తీసుకువెళ్తుంది. ప్రతి పనిలో విజయం, ధనం మీ వద్దకు వస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై కురుస్తాయి. ఈ సంఖ్య అంత దివ్యమైనది, అద్భుతమైనది. ఈ ప్రయోగం చేయండి. జన్మదినం, వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ లక్కీ నంబర్ సంవత్సరం పొడవునా ప్రయోజనం చేకూరుస్తుంది. ఆ రోజు ప్రత్యేకంగా ఈ సంఖ్యను ఉపయోగిస్తే ఇది మీకు గొప్ప ఫలితాలని ఇస్తుంది. ఈ రోజు ప్రత్యేక సంఖ్య రెండు. ఈ రెండు సంఖ్యను తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో రాసి సంవత్సరం పొడవునా పర్స్లో ఉంచండి. చేతిపై కూడా రాయవచ్చు. ఈ రోజు నేను చెప్పిన ఇరవై నాలుగు సంఖ్యను అందరూ చేతిపై, పర్స్లో మరియు ఇంటి పూజా మందిరంలో ఉంచవచ్చు. దీని అద్భుతం మీరు చూస్తారు. ఈ సంఖ్య శక్తి మీలో పెరిగే కొద్దీ ప్రతి రంగంలో విజయం మీ సొంతమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా రేపు మళ్లీ కొత్తగా అద్భుతంగా ఏదో తీసుకువస్తాను. అప్పటివరకు రాధే రాధే.